తమ న్యాయమైన సమస్యల పరిష్కారంకై శ్రీవారి మెట్టు చిరు వ్యాపారులు చేపట్టిన నిరసన దీక్షలు శనివారం నాటికి రెండు వందల పదహారు రోజులకు చేరుకున్నాయి. ఈ సందర్భంగా వ్యాపారులు శ్రీవారి చిత్రపటాన్ని నెత్తిన పెట్టుకుని అలిపిరి పాదాల వద్ద వంద కొబ్బరికాయలు కొట్టి తమ సమస్యలను పరిష్కరించమని నినాదిస్తూ కొబ్బరికాయలు కొట్టారు. ఈ సందర్భంగా వ్యాపారులు శ్రీవారి చిత్రపటాన్ని నెత్తిన పెట్టుకుని అలిపిరి పాదాల వద్ద వంద కొబ్బరికాయలు కొట్టి తమ సమస్యలు పరిష్కరించమని నినాదిస్తూ కొబ్బరికాయలు కొట్టారు. చిరు వ్యాపారులు రెండు వందల పదహారు రోజులుగా దీక్షలు చేస్తున్నా మమ్మల్ని కరుణించలేవా స్వామి అంటూ వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీవారి మెట్టు చిరు వ్యాపారులు, వారి కుటుంబ సభ్యులు, మహిళలు, పిల్లలతో సహా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి జయచంద్ర మాట్లాడుతూ శ్రీవారి మెట్టు చిరు వ్యాపారస్తుల న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం రెండు వందల పదహారు రోజులుగా టీటీడీ పరిపాలన భవనం ఎదురుగా దీక్షలు చేస్తున్న కూటమి ప్రభుత్వం సమస్యను పరిష్కరించకపోవటం అన్యాయమన్నారు. పేదలైన చిరు వ్యాపారులు తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారని, దాదాపు ఏడు నెలల నుంచి ఉపాధి లేక ఆదాయం రాక వీరి కుటుంబాలు అల్లాడిపోతున్నాయని అన్నారు. T T D chairman B R Naidu, E O Shyamalarao, additional E O Venkaiah చౌదరులు పట్టించుకుని సమస్యల పరిష్కారానికి తోడ్పడాలని యాజమాన్యానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీవారి మెట్టు చిరు వ్యాపారుల యూనియన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు చిట్టిబాబు, మధు, యుగంధర్, చిరంజీవి, రాంబాబు, ప్రకాష్, గోపిమల్లి, రామ్మూర్తి, పెంచులయ్య తదితరులు పాల్గొన్నారు.
వెంకన్న మమ్మల్ని ఆదుకో అని చిరు వ్యాపారస్తులు, శ్రీవారి మెట్లు చిరు వ్యాపారస్తులు గత రెండు వందల పదహారు రోజుల నుంచి నిర నిరాహార దీక్ష కొనసాగిస్తూ ఉన్నారు. వాళ్ళ సమస్యలు పరిష్కరించమని చెప్పినని ఇప్పటికే అనేక సార్లుగా ఆందోళన కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉన్నాం. ఈఓ గారికి, జేఈఓ గారికి, అడిషనల్ ఈఓ గారికి, చైర్మన్ గారికి అనేక దఫాలుగా విన్నవించుకున్నాం. ప్రభుత్వానికి కూడా ఈరోజు చంద్రబాబు నాయుడికి లెటర్ రాశాం, ఉప ముఖ్యమంత్రికి లెటర్లు రాశాం, నారా లోకేష్కు వచ్చిన ప్రతి సమస్య వచ్చిన ప్రతి సందర్భంగా వాళ్ళకి లెటర్లు ఇవ్వడం అనేది జరుగుతూనే ఉంది. కానీ ఈ రోజుటికి రెండు వందల పదహారు రోజులు అవుతున్నా నేటికి ఒక్క సమస్య కూడా పరిష్కారం చేసినటువంటి పాపన పోలేదు. మేము అడుగుతున్నటువంటి న్యాయమైనటువంటి సమస్య, పులి వచ్చిన చోట సాపులు వెలిచాయి, పులి లేని చోట మమ్మల్ని అందరూ కూడా కిందికి దింపేశారు. మా వాళ్ళకు సంబంధించినటువంటి శ్రీవారి మెట్లు వ్యాపారస్తులు అందరూ కూడా లైసెన్స్ ఇమ్మని చెప్పి కోరుతా ఉన్నాం. మేము న్యాయమైనటువంటి వ్యాపారం చేస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నాం. మేము చేస్తున్నటువంటి వ్యాపారం జ్యూసులు కానీ, బొరుగులు కానీ, లేకపోతే టెంకాయల అంగడి కానీ, కర్పూరాలు కానీ, ఇట్లాంటివి అనేక రకాలైనటువంటి ప్రజలకు సంబంధించినటువంటి చిన్న ప్రజలకు సంబంధించినటువంటి చిరు వ్యాపారాలకు సంబంధించినటువంటి విషయాలపైన ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, మాట్లాడుతున్నాం. దీనిపైన ఏమాత్రం కూడా టీటీడీ యాజమాన్యం స్పందించినటువంటి దాఖలాలు కనిపించట్లేదు. కాబట్టి న్యాయమైనటువంటి సమస్య కాబట్టి వెంకన్న స్వామి కన్నా చెప్తే ఏమైనా ఇది ఏమైనా సమస్య పరిష్కారం అవుతుందని చెప్పిన అనేది ఈరోజు నూరు టెంకాయలతో వెంకన్న స్వామికి ఈరోజు మేము ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది జరుగుతుంది. వెంకన్న స్వామి ఇప్పటికైనా మా వాళ్ళపైన కరుణించు అని చెప్పినని వెంకన్న స్వామిని మొక్కోవడానికే ఈరోజు మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి తక్షణమే టీటీడీ యాజమాన్యం దిగొచ్చి మాకు న్యాయమైనటువంటి సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.